హాయ్, హలో అండి, నమస్తే అందరికీ. Welcome to my channel Renu's Kitchen and Lifestyle with healthy tips. ఈరోజు టాపిక్ జీలకర్ర. జీలకర్ర ఆరోగ్యానికి ఎంతో మేలు. జీలకర్ర అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులో క్యూమినాల్డిహైడ్ అనే రసాయనం వల్ల ఆరోగ్యానికి ఎన్నో మేలు కలుగుతుంది. జీలకర్రలో ఐరన్, కాపర్, మెగ్నీషియం, పొటాషియం లాంటివి మరి ఎన్నో యాంటీ ఆక్సిడెంట్లు కలిగి ఉన్నవి. కాబట్టి ఇది ఆరోగ్యానికి ఎన్నో లాభాలు చేకూరుతుంది. రోజు ఉదయాన్నే పరగడుపున ఒక గ్లాస్ వాటర్లో జీలకర్ర వేసుకొని మరిగే నీటితో గోరువెచ్చని నీళ్లు తాగితే దానివల్ల ఇండైజెషన్ ప్రాబ్లం ఉండదు, కాన్స్టిపేషన్ కూడా అంటే మలబద్ధకం కూడా ఉండదు, జీర్ణాశయం కూడా మెరుగుపడుతుంది, మనలో డైజెషన్ బాగా జరుగుతుంది. అప్పుడప్పుడు జీలకర్ర పొడిని కూడా మనం నోట్లో వేసుకుని లేదా కూరలో కలుపుకొని తింటే కూడా ఆరోగ్యానికి ఎంతో మేలు. ఒక గ్లాస్ జీరా నీళ్లు అంటే సుమారు 250 మిల్లీ లీటర్ల జీలకర్ర వాటర్ తాగటం మనకెంతో శ్రేయస్కరం. జీరా వాటర్ ఎక్కువ తాగటం వల్ల కడుపులో అసౌకర్యం కూడా కలిగించవచ్చు. జీలకర్రలో ఉండే నూనె కిడ్నీ, లివర్ డ్యామేజ్ అవ్వచ్చు. అందుకే
పరిమితికి మించి తీసుకోకూడదు.
జీలకర్ర వల్ల అసిడిటీ ప్రాబ్లం ఉండదు. జీలకర్ర ఉండే ఔషధాలు మనకు ఎన్నో లాభాలు చేకూరుతాయి. జీలకర్రలో సుగంధ ద్రవ్యాలు జీర్ణక్రియను పెంచుతుంది. జీలకర్ర ఐరన్ అందిస్తుంది. జీలకర్ర చక్కెరను నియంత్రిస్తుంది. రాత్రిపూట జీలకర్ర వాటర్ తాగటం వలన కడుపులో ఎటువంటి అసౌకర్యం కలిగించదు. జీరా వాటర్ రాత్రిపూట కూడా సేవించవచ్చు. రోజుకి 250 మిల్లీలీటర్ జీరా వాటర్ తాగటం వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలు. ఇందులో ఉన్న ఐరన్ శరీరానికి సరిపడా ఐరన్ అందిస్తుంది. బాడీలో ఉన్న ఇన్ఫెక్షన్ కూడా తగ్గిస్తుంది. కండరాల నొప్పి, కండరాల వాపులు ఉన్నా సరే జీరా వాటర్ తీసుకోవచ్చు. అధిక జీలకర్ర తీసుకోవటం వల్ల అధిక దాహం వేస్తుంది. కాబట్టి మోతాదులో తీసుకోవటం మాత్రమే మంచిది. సీజన్లో వచ్చి దగ్గు, జలుబు వంటి ఫ్లూ నుంచి ఉపశమనం పొందవచ్చు. సో రేపటి నుండి మీ డైట్లో జీరా వాటర్ కూడా యాడ్ చేసుకుంటారని ఆశిస్తూ సెలవు. రేపు మరి ఒక టాపిక్తో మీ ముందుకు వస్తాను. Thank you for watching my channel. Please do like, share, comment. Like చేయటం మాత్రం మర్చిపోవద్దు.